వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను, అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను.
Sir, can you speak in English also?
Sir, జగన్తో ఏమైనా విభేదాలు ఉన్నాయా?
Governor లాంటి పోస్ట్ భవిష్యత్తులో గవర్నర్ లాంటి పోస్ట్ మీకు
నేను ఇప్పుడే చెప్పాను కదా, జగన్ గారు ఈరోజు కాదు, నాలుగు దశాబ్దాలుగా, మూడు తరాలుగా రాజారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు మూడు తరాలుగా ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను. ఈ జీవిత కాలంలో ఏ రోజు కూడా ఆ కుటుంబంతో విభేద విభేదాలు అన్నటువంటివి రావు, ఇంతవరకు లేవు, భవిష్యత్తులో కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు.
మీకంత
మీపై అనేక కేసు
జగన్ అక్రమాస్తుల కేసులో మీరు కూడా ఉన్నారు అందులో కేసులో.
సుదీర్ఘ అనుభవం ఉంది.
సో ఈ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో bjp కానీ ఇతర పార్టీల నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి వల్ల ఇటువంటి నిర్ణయం తీసుకున్నారనేటువంటి చర్చ కూడా జరుగుతుంది
ఏ అక్రమ ఆస్తుల కేసు?
జగన్కి సంబంధించి
ఎప్పుడు ఎప్పటి కేసులు? పాత కేసులా?
పాత కేసు.
పాత కేసులు అన్నటువంటివి గతంలో కానీ వెళ్తే రెండు వేల పదకొండవ సంవత్సరం ఆగస్టు పదవ తారీఖున ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండు అప్పట్లో ఎన్నో ఆశలు పెట్టినా చూపించినా కూడా, నన్ను అప్రూవర్గా మారమని ఎన్ ఎంత బలవంత పెట్టినా కూడా, దైవాన్ని నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఆ కుటుంబానికి సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా నేను అప్రూవర్ కావడానికి నిరాకరించాను. ఆ రోజు పరిస్థితే ఈ రోజు కూడా. ఎటువంటి పరిస్థితుల్లో దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పడు, ఒక వ్యక్తికి మోసం చేయడు, నమ్మక ద్రోహం అన్నటువంటిది ఉండదు, వెన్నుపోటు రాజకీయాలు, వెన్నుపోటు వ్యాపార లావాదేవీలు ఉండవు అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీపై చాలా కేసులు పెట్టాయి సార్. మరి ఈ కేసులన్నీ ఎట్లా ఎదుర్కోబోతున్నారు? రాజకీయాల నుంచి బయటకు వెళ్తే తదుపరి ఈ కేసుల విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తారు మీరు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా మీద మొట్టమొదటిగా పెట్టినటువంటి case Kakinada seaports limited case. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఇంతవరకు నా మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు, నన్ను అక్యూజ్డ్ నెంబర్ టూగా చేశారు.
నేను గతంలో కూడా ఈడీ ముందు, ఇంతవరకు నన్ను సిఐడి పిలవలేదు, ఈడీ వాళ్ళు పిలిచినప్పుడు నేను ఒక్కటే చెప్పా, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా కేవీ రావు అని అనేటటువంటి వ్యక్తి ఏదైనా ఒక సోషల్ ఫంక్షన్లో కలిస్తే నమస్తే నమస్తే అని చెప్పడమే కానీ ఆయనతో నాకు ఎటువంటి సన్నిహిత సంబంధాలు కానీ వ్యాపార లావాదేవీలు కానీ లేవు, నా మీద చేసినటువంటి ఆరోపణలన్నీ తప్పు అన్నటువంటిది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను వెళతాను, ఆయన్ని రమ్మనండి, ఆ దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తాము అని. మరొక్కసారి మీ ముందు నేను చెప్తా ఉన్నా, కేవీరావు గారు చెప్పేది నిజంగానైతే ఆయన పిల్లల ప్రమాణం చేసి చెప్పమని చెప్పండి, నేను చెప్పేది నేను నిజంగా విక్రాంత్ రెడ్డిని ఆయన దగ్గరికి పంపించాను అని అన్నటువంటి విషయం నేను నా పిల్లల మీద ప్రమాణం చేసి నేను చెప్తా. నాకు కాకినాడ సీపోర్ట్ విషయంగా ఆ ట్రాన్సాక్షన్ గురించి ఏ రోజు నాకు ఎవ్వరూ చెప్పలేదు, నాకు తెలియదు. కేసు పెట్టిన తరువాత పూర్తిగా వివరాలన్నీ సేకరించిన తర్వాత అప్పుడే నాకు కాకినాడ సీపోర్ట్ అరబిందో వాళ్ళు అక్వైర్ చేశారు, నలభై నలభై రెండు శాతమో ఏదో అక్వైర్ చేశారు అన్నటువంటి విషయం తెలిసింది. చెప్పేది పూర్తిగా వినండి. విక్రాంత్ రెడ్డి అనే అతను నాకున్న పరిచయం చాలా కొద్ది పిల్లవాడు. ఎక్కడైనా కనపడితే ఎలా ఉన్నావు విక్రాంత్ అంటే ఎలా ఉన్నావు అన్నటువంటిదే కానీ విక్రాంత్ రెడ్డికి నాకన్నా ఎక్కువ పరిచయాలు ఉండేటటువంటి వ్యక్తి. నేను అతన్ని కేవీరావుకి ఇంట్రడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మొట్టమొదటిగా ఎవరైనా ఏదైనా ఉద్యోగం కోసమో ఎవరైనా వస్తే ఏదైనా ఇండస్ట్రియలిస్ట్కి ఫోన్ చేసి చెప్పమంటే చెప్తానే కానీ నాకు ఏ వ్యాపారాలు లేవు. నేను పూర్తిగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు party కోసంగా నేను పనిచేసే కానీ రాజకీయాలు ఉన్నానే నుంచి తప్పుకున్న తర్వాత
అప్పటి పరిస్థితులు వేరే, ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరే. ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నేను ఒక రాజ్యసభ సభ్యుడిగా అటు రాష్ట్రానికి కానీ, ఒక పార్టీలో నేషనల్ జనరల్ సెక్రటరీగా పార్టీకి కానీ న్యాయం చెయ్యలేను అన్నటువంటి ఒక ఆలోచన వచ్చి నాకన్నా ఇంకా శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా నా ప్లేస్లో రాజ్యసభకు కానీ వస్తే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, దేశానికి ఉపయోగపడతారు అన్నటువంటి ఒకే ఒక కారణంతో నా యొక్క అశక్తత, నేను చెయ్యలేను, నేను న్యాయం చెయ్యలేను అని ఒక నిర్ణయానికి వచ్చి నేను ఈ యొక్క రాజీనామాను సమర్పిస్తున్నానే తప్ప వ్యక్తిగత కారణాలని అందుకే నేను చెప్పాను. ఎవరి మీద కోపం లేదు, ఎటువంటి ప్రెషరు లేదు, ఎటువంటి అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఈ యొక్క పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ బాధ్యతలు సార్, మీ ప్లేస్ లో మీ ప్లేస్ లో మీ ప్లేస్ ని రీప్లేస్ చేసేవారు ఎవరున్నారు అనుకుంటారు అయితే మీ పార్టీలో ఇప్పుడు?
ఎవరై ఎవరైనా ఒక్కొక్కరు మా పార్టీకి ఇప్పుడు నేను ఇంకా కూడా రేపు రిజిగ్నేషన్ సబ్మిట్ చేసేంత వరకు కూడా ysrcp కి ఇంకా కూడా సభ్యుణ్ణి, రాజ్యసభకు మాత్రమే రాజీనామా చేశాను.
మీకు సంఖ్యాబలం కూడా లేదు.
పదకొండు మంది శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు. పదకొండు మంది శాసనసభ్యులతో నేను చేసినటువంటి రాజీనామా వల్ల కూటమి లబ్ధి పొందుతుందే కానీ ysrcp లబ్ధి పొందదు. ఈ విషయం అందరికీ తెలుసు. ysrcp నా ప్లేస్లో ఇంకొకరిని పంపించలేదు. కూటమిలో అది వాళ్ళకి నిర్ణయం. అది telugudesam కి వెళ్తుందా, bjp కి వెళ్తుందా, janasena కు వెళ్తుందా, ఎవరిని సెలెక్ట్ చేయాలి అన్నటువంటిది వాళ్ళ ఇష్టం. ఒక్కటి మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలను దేవుడి సాక్షిగా, ఎటువంటి ఆశలకు కానీ ఎటువంటి పదవులు ఆశించి కానీ ఆయన చెప్పినట్టుగా, అయ్యా మీరు వినండి స్వామి, మీరు వినండి, ఆయన అడిగినట్టుగా ఆయన చెప్పినట్టుగా కేసులు మాఫీ చేస్తారు అన్నటువంటి ప్రామిస్ తీసుకొని నేనేదో రాజీనామా చేస్తున్నానని చెప్పారు. భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, నేను అబద్ధాలు చెప్పను. నేను అటువంటిది ఏమీ లేదు. ఎవరో కేసులు మాఫీ చేస్తే చేయించుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఏదైనా ధైర్యంగా ఎదుర్కొంటాను. ఈ యొక్క లుకౌట్ నోటీస్ మీద హైకోర్టులో వేశాను నేను. గతంలో నా మీద ఒక మహిళ గురించి ఆరోపణలు చేస్తే మీ మీదనే, కృష్ణ వాళ్ళ ఛానల్ మీదనే నేను డిఫమేషన్ వేశాను. ఎవరికి భయపడే తత్వం కాదు విజయసాయిరెడ్డిది.
కాదు సార్, ఇప్పుడు సార్
భయం అన్నటువంటిది ఈ యొక్క ఒంట్లో ఎక్కడా ఏ అణువులో కూడా లేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
సార్ సార్ మీరు సార్
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, కొన్ని కొన్ని పత్రికలకి వాళ్ళు చేసేటటువంటివి మాత్రమే కరెక్టు, మిగతా వాళ్ళు చేసేవన్నీ తప్పులుగానే కనపడతా ఉంటాయి.
అట్లా కాదు సార్,
ఈ దృక్పథం మంచిది కాదు.
ఈ యొక్క బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ మంచిది కాదు అని నేను సవినయంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా.
సార్ సార్ అట్లా కాదు, ఇందాక చెప్పారు అప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు వేరుగా ఉన్నాయి అన్నారు కదా.
ప్రచారాలు తీసుకురాబోతున్నారు.
కానీ అప్పుడు కూడా ఇదే విధంగా ఉంది. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, అప్పుడు మొదటి రాజ్యసభ సభ్యులు మీరు మీ party నుంచి. అప్పుడు పరిస్థితులు ఏం వ్యతిరేకం, అప్పుడు ప్రతిపక్ష పార్టీగానే ఉండింది, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగానే ఉండింది. కానీ ఎందుకు మీరు ఇప్పుడు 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 రాజీనామా చేయడానికి కారణాలు ఏంటి అంటే మిమ్మల్ని
మీ మీ ప్రశ్న ఏందో చెప్పండి. అంటే దీని నేను చెప్పిన దానికన్నా ఇంకా వేరే కారణాలు ఉన్నాయని నువ్వు నమ్ముతున్నావేమో కానీ నేనైతే
అంటే గవర్నర్ పదవి ఏదో మీకు
కాదు
నమ్మట్లేదు.
ఇస్తారు, అందుకే గవర్నర్ లాంటి పదవి ఇస్తారు.
అంటే జగన్మోహన్ రెడ్డి మీకు
అది
అడగండి, మీరు ఏదైనా ఫ్రీగా అడగచ్చు.
కాదు,
నేను ఇంతకు ముందే చెప్పా.
మిమ్మల్ని కాదని వేరే వాళ్ళు
ఒక్క నిమిషం, నేను మీరు అడిగిన తర్వాత నేను జవాబు చెప్పాలా, తర్వాత మీరు ప్రశ్న అడగాల.
చెప్పండి.
గవర్నర్ పదవి కానీ, తిరిగి నేను మళ్ళీ bjpలో ఎంపీ కావడం కానీ, లేకుంటే వేరే ఇంకేదైనా పదవులు ఆశించి కానీ, మీ మైండ్లో ఏముందో నాకు తెలియదు, మనసులో ఏ పదవులకు కానీ ఒక్కరి దగ్గర ఒక్క పైసా డబ్బులు తీసుకొని నేను రాజీనామా సమర్పించడం కానీ, భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, అటువంటి హామీలేమీ లేవు. అటువంటి హామీలు తీసుకునేటటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి కాదు అన్నటువంటి విషయాన్ని మరొకసారి చెప్తా ఉన్నా. మీరు నమ్మకుండా ఉంటే అది మీ ఇష్టం.
భవిష్యత్తులో అలాంటి అవకాశం వస్తే తీసుకుంటారా? గవర్నర్ కానీ ఎలాంటి అయినా మీ ఉన్నటువంటి రాజకీయ నేపథ్య అనుభవ రీత్యా మీకు ఒకవేళ గవర్నర్ ఇదే ఇవ్వాలని అనుకోండి, అప్పుడు తీసుకుంటారా?
మీరు వద్దు అంటున్నారు.
ఈరోజు నా యొక్క ఆలోచన అంతా కూడా, నాకు హార్టికల్చర్ అంటే చాలా ఇష్టం. దాని మీద చాలా రీసెర్చ్ గతంలో కూడా చేశాను, విదేశాల్లో కూడా పర్యటించిన. నాకున్న అనుభవంతో గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం అన్నటువంటిది చాలా ఇష్టమైనటువంటిది. నాకున్నటువంటి కొద్దిపాటి పరిజ్ఞానం ఏదైతే ఉందో దాంతో ఈరోజు చాలామంది చాలా ఆరోపణలు చేస్తూ వచ్చారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ. విజయసాయిరెడ్డి విశాఖపట్నాన్ని దోచేశాడు అన్నటువంటిది. రిధం కూడా చాలా బాగుంది, కొన్ని కొన్ని పత్రికలు చెప్తా ఉన్నాయి. ఆ దేవుడి సాక్షిగా చెప్తా ఉన్నా, ఎక్కడా ఏ డీల్స్లో విజయసాయిరెడ్డి అవినీతిపరుడు కాదు. నేను భగవంతుడి సాక్షిగా ఒక విషయం కానీ చెప్తే నేను భగవంతుడిని నమ్మేటటువంటి వ్యక్తిగా అబద్ధం చెప్పను. ఎక్కడైనా నాకున్నది ఈరోజు ఆస్తి మీరు ఎక్కడైనా అఫిడవిట్లో చూసుకోవచ్చు. నాకు నా కూతురు ఆస్తులన్నీ కూడా, లేకుండా ఉంటే నా అల్లుడు ఆస్తులన్నీ కూడా వాళ్ళకి ఈరోజు చాలా పెద్ద కంపెనీ, కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఈరోజు కాదు నలభై సంవత్సరాలుగా వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్నారు. నేను లేను.
వాళ్ళు కొనేటి వాళ్ళు చేసే వ్యాపారాలన్నీ నాకు ఆపాదిస్తే నేను చేయగలిగింది ఏం లేదు. అది కూడా మీ ఛానల్స్కి, మీ మనస్సాక్షికి నేను వదిలేస్తా ఉన్నా. దాంట్లో ఎంత నిజం ఉందో అన్నటువంటిది మీరే తెలుసుకోండి. నాకున్నది బెంగళూరులో ఒక ఇల్లు, విజయవాడలో రెండిట్లలో ఒకటి నాది, విశాఖపట్నంలో ఒక అపార్ట్మెంట్. ఇవి తప్ప నాకు ఏ ఆస్తులు లేవు. నేను చాలా కంఫర్టబుల్ జీవితాన్ని గడుపుతా ఉన్నాను. ఆస్తులు సంపాదించాలని లేదు. నేను గతంలో చెప్పాను, ఒకవేళ నేను అవినీతికి పాల్పడి సంపాదించినా కూడా ఒకరు వందో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించితే వాళ్ళకు ఉండేటటువంటి నా ఆ వియ్యంకుడికి ఉండేటటువంటి వేల కోట్లల్లో ఈ రెండు వందల కోట్లని అనేటటువంటిది సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటిది. ఆ అవసరం లేదు, ఆ చెడ్డ పేరు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. నీతిగా నిజాయితీగా బతకదామనుకున్నాను. కానీ కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ నిరాధారమైనటువంటి ఆరోపణలు మోపి నా యొక్క ప్రతిష్టను భంగపరిచి భంగపరచడం కూడా వాస్తవం.
కొంతకాలం క్రితం మీరు ఒక ఛానల్ పెట్టాలనే ఆలోచన కూడా వెలిబుచ్చారు.
హార్టికల్చర్ ఎక్కడ చేస్తారు సార్?
ఆ విషయంలో ఎటువంటి నిర్ణయం?
మంచి మంచి ప్రశ్న వేశారు. గతంలో రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు నా మీద వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసినప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఛానల్ పెట్టాలి అన్నటువంటిది. ఈరోజు మారిన రాజకీయ పరిస్థితుల్లో నేను రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఆ యొక్క నిర్ణయం, తీసుకున్నటువంటి నిర్ణయం అమలు చేయాలా లేదా అన్నటువంటిది నేను పునరాలోచిస్తాను. ఈ రోజుకి ఈరోజు నేను దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి.
సార్ సార్ మీ పైన రెండోసారి నమ్మకం పెట్టి మీకు రాజ్యసభ ఇచ్చారు కదా, మీరు జగన్కి ఫోన్ చేసి చెప్పామన్నారు, ఏమన్నారు సార్? వద్దని చెప్పలేదా మీకు?
వద్దనే చెప్పు రాజీనామా రా
రాజీనామా చేయొద్దని అట్లాంటి అంశాలు ఏమైనా చర్చకు వచ్చాయా?
కాదు సార్, మీకు ఎందుకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఆయన అడిగారు, మీరు వెయిట్ చేయాలా.
కానీ అది చెప్పండి.
జగన్ గారికి నేను అన్ని వివరంగా చెప్పాను. ఈ పరిస్థితుల్లో నేను న్యాయం చేయలేనన్నటువంటి విషయం కూడా చెప్పాను. ఆయన అన్న అడ్వైజబుల్ కాదు, నువ్వు రాజీనామా చేయొద్దు, party నీకు అండగా ఉంటుంది, మేమంతా నీకు అండగా ఉంటాం, నువ్వు చేసే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదేమోనని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా నా నిర్ణయం బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను.
మీరు అనుకుంటే న్యాయం ఏంది సార్? న్యాయం చేయలేను, న్యాయం చేయలేను అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది?
మీరు మీరు ఒక ఏమనుకోవద్దు, క్లారిటీ ఉండాలి క్వశ్చన్ వేస్తే. ఆ క్లారిటీ లేని క్వశ్చన్స్ కానీ వేస్తే
కాదు సార్, మీ మీ పదవికి న్యాయం చేయలేదు అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది అని అడుగుతున్నారు.
మీరు ఏ ఏ పత్రిక, మీరు మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మానికి మీరు న్యాయం చేస్తున్నారా చెప్పండి.
అది కాదులే సార్, మీరు ఆన్సర్ చెప్పండి.
మీరు క్లారిటీతో అడగండి, నేను చెప్తాను.
కాదు సార్, అంటే ఒక ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను న్యాయం చేయలేకపోతున్నాను, అందుకే నేను నా ప్లేస్లో వేరే ఒకరిని పెట్టాలని, అంటే మీకు సరైనటువంటి గౌరవం.
క్లారిటీ.
మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా లేకపోతే
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను దైవభక్తుణ్ణి, నేను అబద్ధాలు చెప్పలేను. అబద్ధాలు చెప్పకుండా ఈరోజు ఈ కాలంలో రాజకీయాల్లో రాణించడం అన్నటువంటిది కష్టంగా ఉంది. నా మనసుకి తోచిన విధంగా నేను ఇక్కడ నేను రాణించలేను రాజకీయాల్లో నన్ను నిర్ణయించుకున్నాను. ఇది వాస్తవం.
అంటే అబద్ధాలు చెప్పమని చెప్తున్నారా మిమ్మల్ని? మీకు ఎవరన్నా
నువ్వు ఇన్ఫరెన్సెస్ డ్రా చేయొద్దు, నేను చెప్పింది విను.
జగన్ ఏమన్నా మిమ్మల్ని అబద్ధాలు చెప్పమని చెప్తున్నాడా? అందుకే మీరు
రాధాకృష్ణ చెప్తున్నాడు, సరేనా? లేదు ఈనాడు కిరణ్ చెప్తున్నాడు, సరేనా?
వాళ్ళు ఎందుకు చెబుతారు సార్?
ఎందుకు అసందర్భమైనటువంటి అసందర్భమైనటువంటి ప్రశ్నలు అనవసరం.
అట్లా కాదు, అంటే కాదు సార్, సందర్భం కాబట్టి
నువ్వు అడగ నువ్వు అడిగే నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు, నేను చెప్తా.
సార్ వ్యవసాయం ఎక్కడ చేయబోతున్నారు సార్?
మార్స్ కానీ లేకుండా ఉంటే చంద్ర చంద్రమండలంలో కానీ చేయబోతుంది.
Sir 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 Saireddy గారు సార్ లాస్ట్ ప్రశ్న సార్.
అది ఏదన్నా రాజకీయాలకు సంబంధించిందా?
సార్ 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 విశాఖపట్ విశాఖపట్నంలో మహిళ మీ పైన ఆరోపణలు చేసి మీ పైన కొంతమంది ఆరోపణలు చేసిన సందర్భంలో మీరు ఒంటరిగా ప్రెస్ మీట్ పెట్టారు.
సార్. ఓకే
party ఆ రోజు మీ పట్ల ఎవరు కూడా వచ్చి మీకు ధైర్యంగా మీ వెనక నిలబడడానికి చేయలేదు. కేవలం ఆ సందర్భంలో అవంతి శ్రీనివాస్ గారు ఒక్కరే మీతో పాటు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు కదా. అట్లాంటిది ఏమైనా మీకు party మిమ్మల్ని పట్టించుకోలేదనే కోణంలో మీకు ఏమైనా అనిపించిందా? నాటి సందర్భం నుంచి కూడా మీరు కొంత అసంతృప్తితో ఉన్నట్టు అనిపించింది
మీకా?
డెఫినెట్లీ అందరికీ.
మీకందరికీ అనిపించిందా? మీ అందరికీ
సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు రాజీనామా చేసిరంటే సజ్జల ఉన్నాడు, సజ్జల చేయబట్టే విజయసాయి రెడ్డి రాజీనామా చేశారని పెద్ద ఎత్తున
సార్,
ఏది?
సోషల్ మీడియాలో కూడా.
విజయసాయిరెడ్డి ప్రాతినిధ్యం ఎవ్వరూ తగ్గించలేరు, ఏ ఒక్కరూ తగ్గించలేరు. నా కెపాసిటీస్ నాకుంటాయి. పని నువ్వేమన్నా తగ్గించగలవా? రాధాకృష్ణ అన్నా తగ్గించగలడా?
మరి మీరే చేయలేకపోతే న్యాయం ఎవరు చేస్తారు సార్ party కి?
తగ్గించలేడు కదా. నా కెపాసిటీ నా కెపాసిటీ నా సామర్థ్యం ఏందని అనేది నాకు తెలుస్తుంది.
మీ కెపాసిటీ అంత పెద్దగా ఉన్నప్పుడు మీరే చేయకపోతే. అవును
దాన్ని కృష్ణ అంచనా వేయలేడు, ఇంకొకరు అంచనా వేయలేడు. నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను, లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను. ఈ సందర్భంలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు. ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా, ఇవన్నీ కూడా నిజాలే.
సరే, ఒకటి క్లారిటీగా సార్, ఒకటి క్లారిటీగా అడుగుతాను చెప్పండి.
ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, గతంలో కూడా అబద్ధం చెప్పలేదు.
ఈరోజు
ఇప్పటి ఇప్పటి వరకు క్లారిటీతో అడగలేదా?
అట్లా అంటే మళ్ళీ ఇప్పుడు వరకు మీరు చెప్పిన నిజాలంటే అవన్నీ వద్దు కానీ కాదు కాదు ఒకటి క్లారిటీ, సాక్షిలో మీ సాక్షిలో రాసింది party శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి, మీ నిర్ణయం వల్ల కూటమికి అనుకూలంగా కూటమికి లాభం చేకూర్చేలాగా మీరు నిర్ణయం తీసుకున్నారు.
ఏదైనా కూడా
ఇప్పుడు party కష్టాల్లో ఉన్నప్పుడు మీరు గళం విప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోవడం కూటమికి లాభం చేకూర్చడం అనేది party శ్రేణులకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయని సాక్షిలో రాశారు. దీన్ని ఏమంటారు?
రాశారా? ఎప్పుడు రాశారు?
ఈరోజు
నేను ఇప్పుడే చెప్పాను. నేను ysrcp కి ఉన్నటువంటి పదకొండు మందితో తిరిగి రాజ్యసభకు నన్ను కానీ ఇంకెవరిని కానీ పంపించలేరు.
అది కూటమికి వెళుతుంది సీటు, ఈ విషయం నాకు తెలుసు. నేనేమి తెలియకుండా రాజీనామా చేయలే, నేను అబద్ధం చెప్పను. దీనిలో బెనిఫిషియరీ ఎవరన్నానంటే కూటమి, అది వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నాను.
అవును,
ఏం చేయాలి, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి? నా ఓన్లీ రిక్వెస్ట్ ఏందనంటే, నాకన్నా ఇంకా కొంచెం విజ్ఞానవంతుడు, ఇంకా కెపాసిటీస్ ఎక్కువ ఉన్న అతన్ని కానీ తీసుకొస్తే అది ఏ పార్టీకి సంబంధించి అయినా అది రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడుతుందని మాత్రమే నేను చెప్పగలను. ఇది మీరు సాక్షిలో రాసింది నూటికి నూరు శాతం కరెక్ట్. దీనివల్ల లబ్ధి పొందేటటువంటిది కూటమి. కూటమి నుంచి నేను ఏదన్నా డబ్బులు తీసుకున్నానని మీరు భావిస్తున్నారా? చెప్పండి.
ఆ
అదైనా కూడా
కూటమి అనేది
కూటమికి లాభం చేకూర్చే నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే
మీ ప్రత్యర్థి కదా సార్, కూటమి అనేది మీ ప్రత్యర్థి party, దానికి ఎందుకు లాభం చేకూరుస్తున్నారని.
నేను ఒకటే చెప్పాను నా ట్వీట్లో, జగన్ గారు నా శ్రేయోభిలాషి, ఆ కుటుంబంతో నాకు నాలుగు దశాబ్దాల సంబంధం ఉంది. chandrababu naidu గారిని రాజకీయంగా నేను వ్యతిరేకించా, కుటుంబ పరంగా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు, వ్యక్తిగత విభేదాలు లేవు.
వ్యక్తిగతంగా.
pawan kalyan గారితో నాకు చిరకాల స్నేహం ఉంది, ఈ రోజు కాదు, చెన్నై రోజుల నుంచి ఉంది. ఇక ప్రత్యర్థి ప్రత్యర్థి అంటున్నారు, దేంట్లో ప్రత్యర్థి? వీళ్ళందరూ కూడా నేను ప్రత్యర్థులుగా భావించట్లే. నాకు ఒక క్లారిటీ ఉంది, దేంట్లో నేను రాజకీయాల్లో ఎలా విభేదించాను, రాజకీయాలు మాత్రమే నేను విభేదించాను, వ్యక్తిగతంగా ఎక్కడ లేదు. ఇప్పుడు కృష్ణ అంటే ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నాడు కాబట్టి, ఆంధ్రజ్యోతి నాకు వ్యతిరేకంగా అబద్ధాలు రాస్తుంది కాబట్టి నేను, కానీ కృష్ణ పట్ల నాకేం వ్యక్తిగతంగా ఏం ఉండదే. ప్రొఫెషన్ ప్రొఫెషనే, వ్యక్తిగతం వ్యక్తిగతమే.
సార్, తొమ్మిదేళ్ళు ఎంపీగా ఉన్నారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, సంతృప్తిగా ఉందా మీ రాజకీయ జీవితం? ఇప్పుడు ఏం బాధ లేదా ఈ రాజకీయాల నుంచి తప్పుకోవడం?
ఇప్పుడు నేను మీ ముందేదన్నా కళ్ళనీళ్ళు పెట్టుకున్నానా? నేను రాజీనామా సమర్పించి బయట వచ్చాను, మీతో సంతోషంగా నేను ఈ క్షణాలు గడుపుతా ఉన్నా. నాకు బాధ అనేటటువంటిది ఏ మనిషికైనా ఉంటుంది. నేను అబద్ధం చెప్పను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. మనసులో ఎక్కడో కొంత బాధ అయితే ఉంటుంది, కానీ ఆ బాధ అన్నటువంటి దానికన్నా నేను న్యాయం చేయలేకపోతున్నానే అన్నటువంటిదే ఎక్కువ బాధను కలిగిస్తుంది. కాబట్టి న్యాయం చేసేటటువంటి మరొక వ్యక్తికి ఈ పదవి దక్కాలని నేను కోరుకుంటాను, అది ఎవరైనా కావచ్చు.
కానీ మిమ్మల్ని మేము బాగా మిస్ అయిపోతుంటాం సార్. మీరు ఛాలెంజ్లు చేయటం, తర్వాత మేము ప్రతి ఛాలెంజ్ చేయటం, ఇవన్నీ
నేను ఛాలెంజ్ చేసినంత కూడా నేను చేసి చూపిస్తాను. ముఖ్యంగా మీ మీద డిఫమేషన్ కేసు అయితే వదలను.
మీ ఎందుకనంటే నేను ఉమనైజర్ కాదు, ఎవరు ఉమనైజర్ అనేటటువంటిది మీకు తెలుసు. దాని విషయంలో మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు. ఇంకా చాలా చాలా ఉన్నాయి. కేవీరావు విషయం నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పాను, కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని. ఈరోజు చెప్తా ఉన్నా కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని.
ఈ కేసులు కొనసాగుతాయిలేండి, మీకు ఉంటాయి, వాళ్ళకి ఉంటాయి, అన్నీ.
కొనసాగితే నేనేం భయపడేవాడిని కాదు కదా.
ఆ.
సంవత్సరం రోజులు జైల్లో ఉండొచ్చి నేను తొమ్మిది సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాను.
Thank you.
ఇరవై రెండు ఇరవై మూడు కేసులు ఉన్నాయి. భయం అనేటటువంటిది ఈ ఒంట్లో లేదు, భవిష్యత్తులో కూడా రాదు. Thank you.
Sir, in English also, if you can tell us, you have come here.
You ask me questions, I tell you.
So you have come to submit the res- Acha, mics.
Take bite bite.
No, no, here only. Kar lete hain. You have come to submit your resignation. You announced that you are quitting politics. So what is the reason and uh, what what made you uh, take this decision?
I have submitted my resignation and the Honorable Chairman Rajya Sabha has accepted my resignation and he asked me specifically.